వచ్చే ఎన్నికలలో బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ను భారీ మెజారిటీతో గెలిపించాలి అని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. గురువారం వికారాబాద్ పట్టణంలోని కొండా బాలకృష్ణ గార్డెన్లో బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు మెతుకు ఆనంద్ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ప్రజలకు కాంగ్రెస్ పార్టీపై మూడు నెలలకు వ్యతిరేకత వచ్చిందన్నారు. ప్రజలంతా కేసీఆర్ ఉంటే బాగుండును అనుకుంటున్నారని, ప్రజల్లో బీఆర్ఎస్పై ఇంకా నమ్మకం ఉందన్నారు. వచ్చే ఎన్నికల్లో కాసాని భారీ మెజారిటీతో గెలిపించాలి అని కోరారు.
మాజీ మంత్రివర్యులు శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారు, అదేవిధంగా కేసీఆర్ గారు పంపించినటువంటి మన పార్లమెంటు అభ్యర్థి అన్న కాసాని జ్ఞానేశ్వర్ గారు, మండలి మాజీ చైర్మన్ అన్న స్వామి గౌడ్ గారు, వేదిక ముందున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, పత్రికా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. గత లాస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ రావచ్చు. పదిహేను నిమిషాల్లో అందరికీ భోజనాలు ఉన్నాయి, అక్కడ పోవచ్చు. అక్కడ పోతున్నారు కొంతమంది, ఇక్కడ రమ్మని చెప్పి చెప్పాలి. పదిహేను ఇంకెవరు లేరు. నేను రెండే నిమిషాలు మాట్లాడతా, తర్వాత అభ్యర్థి గారు ముఖ్య అతిథి గారు మాట్లాడతా మాత్రమే మాట్లాడతారు. ఇక్కడ చాలా మంది మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు వినాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇందాక అందరు చెప్పిండ్రు, అందరు చెప్పినా మళ్ళా అదే విషయం ఉంటుంది. కేసీఆర్ గారు ఏం చేసిండ్రు అనేది మనం స్వయంగా మనం ప్రతి ఇంట్లో పిల్ల పుట్టక ముందు నుంచి కూడా, పుట్టిన తర్వాత నుంచి సచ్చదాకా అంటుంటారు చాలా మంది, పుట్టక ముందు నుంచి కూడా మనకు పథకాలు వచ్చినాయి. ఎందుకంటే గర్భవతి కాగానే కడుపులో ఉన్నటువంటి పిల్ల కూడా ఆరోగ్యంగా పెరగాలని చెప్పి తల్లికి మంచి మందులతో పాటు ఆ న్యూట్రిషన్ కిట్ అనేటటువంటిది ఇచ్చిండ్రు. మీకు అందరికీ తెలుసా లేదా? ఇక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఇవన్నీ వస్తాయి. కేసీఆర్ గారు ఇచ్చేటటువంటి పథకాలు ఎక్కడ పోవు అనుకున్నారు. అట్లాగే మన వాళ్ళందరూ ఇప్పుడు మాట్లాడి చెప్పిరి, మీరు ఎప్పుడన్నా గతంలో బయటికి వెళ్ళి నీళ్లు తెచ్చుకున్నారే తప్ప ఇంటి దగ్గర నల్లాలు ఉండేనా లేదా అనేది కూడా మాట్లాడి మనం చూస్తుంటే కొన్ని గ్రామాలలో షెల్మెల కాడికి వెళ్ళి బిందెలు పెట్టి బిందె మీద బట్ట పెట్టి నీళ్లు ఉడబోసుకొని తాగినటువంటి సందర్భాలు చూసినాం. బావులు ఇట్లా ఉన్న చోట్ల అయితే ఆ బావి చుట్టూ మొత్తం బొక్కెళ్ళే వేసేది, బొక్కెళ్ళు వేసి గుర్తులాగా పెట్టి పెట్టి ఊరిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చేది. అవన్నీ కూడా తప్పించిండ్రు. మన ఇండ్ల కాడికి నల్ల నీళ్ళు వచ్చినాయి. వచ్చినాయి రాలేవో చెప్పండి అమ్మా. మనమేమనుకున్నారు మొన్న ఎలక్షన్లలో అంటే నీళ్ళు వచ్చేది వస్తాయి, పెళ్ళి అయితే పైసలు వచ్చేది వస్తుంది, గర్భవతి ఉన్నప్పుడు వచ్చే కిట్ వచ్చేది వస్తుంది, లాగోడి పైసలు వస్తాయి, కరెంట్ వస్తాయి. ఈ కాంగ్రెస్ వాళ్ళు మీదికెళ్ళి ఇంకెక్కువ చెప్తున్నారు కదా, అవి కూడా వస్తాయి అనుకున్నారు. మరి అవి కూడా వచ్చినాయి అంటే మా అన్నలు ఇక్కడ వ్యవసాయం చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా ఏమనుకున్నారంటే లావడి పైసలు మాకు పదివేలు వస్తున్నాయి కదా ఎకరానికి, పదిహేను వేలు అంటున్నారు కదా, కేసీఆర్ గారు ఇచ్చేటి అయితే ఎక్కడ ఓపిక మీదికెళ్ళి ఎక్కువ వస్తాయి అనుకున్నారు. ఎవరికైనా పదిహేను వేలు పడ్డాయా ఎకరానికి? పడ్డాయి అన్నోళ్ళు చేతులు లేపాలి, పడ్డాయి అన్నోళ్ళు చేతులు లేపాలా. ఎకరానికి పదిహేను వేలు పడ్డాయి అన్నోళ్ళు కాంగ్రెస్ కోటేయాలి, లేకపోతే బీజేపీకి వేయాలి. పదిహేను వేలు పడలేవు అన్నోళ్ళు ఒకసారి చేతులు లేపండి. ఇగో వీళ్ళందరూ కూడా మన కాసాని జ్ఞానేశ్వర్ గారికి బీఆర్ఎస్ పార్టీకి కారు గుర్తు కొట్టేయాలి. ఎందుకంటే ఒక్కటి ఆలోచన చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఏం చెప్తున్నారు రుణమాఫీ గురించి? పంద్రాగస్టు అంటున్నారు. మరి గతంలో ఏం చెప్పిండ్రో తెలుసు మనకు. డిసెంబర్ తొమ్మిది తారీఖు అన్నారు, మధ్యలో మధ్యలో డేట్లు మార్చుకుంటా మార్చుకుంటా పోతున్నారు. మరి ఆ డేట్ కూడా ఎందుకు పెట్టిండ్రు అంటే ఆ డేట్ కల్లా అన్ని ఎలక్షన్లు అయిపోతాయి. మా అక్కలతోటి మా చెల్లెళ్ళతోటి పని ఉండదు, మా అన్నలతోటి మా తమ్ముళ్ళతోటి పని ఉండదు, ఓట్లు అడిగేటటువంటి అవసరం ఉండదు. ఎంపీ ఎలక్షన్లు అయిపోతాయి, సర్పంచ్లు అయిపోతాయి, ఎంపీటీసీ జెడ్పీటీసీ అన్నీ అయిపోతాయి. ఎవడన్నా మనల్ని కాననన్నా కాస్తాడా, దేకనన్నా దేకుతారా, మన విక్కు చూడనన్నా చూస్తారా? మళ్ళా వచ్చుడు కూడా రాదు. అందుకే మీరందరూ కూడా ఆలోచన చేయాల్సింది ఏంటంటే, అప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి డిసెంబర్ తొమ్మిది అన్నారు, ఇప్పుడు ఈ మిగిలిన ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి పంద్రా ఆగస్టు అంటున్నారు. ఆ రుణమాఫీ అయ్యేటటువంటి అవకాశమే లేదు. చదువుకున్నటువంటి మేధావులందరికీ తెలుసు ఈ రాష్ట్ర బడ్జెట్ దానికి సరిపోదు అనేటటువంటి విషయం. ఇక ఇంకొక విషయం చెప్పి నేను ముగించేసేస్తా. నేను నిన్న మొన్న కూడా చెప్పినా మళ్ళీ దాన్ని రిపీట్ చేస్తా ఉన్నాను. మనము యాభై ఏళ్ళ నుంచి కొట్లాడుతూ ఉన్నాం. యాభై ఏళ్ళ నుంచి కొట్లాడి కొట్లాడి వికారాబాద్ జిల్లా కావాలని చెప్పి ఎన్ని ఉద్యమాలు చేసినామో, ఎన్టీఆర్ చౌరస్తా దగ్గర ధర్నాలు చేసినామో మన అందరికీ కూడా తెలుసు. అంతకుముందు కలెక్టర్ ఆఫీస్లో చిన్న పని ఉన్నదంటే ఆ పని గురించి పొద్దున లేచి బండి మాట్లాడుకొని లీడర్ను పట్టుకొని డీజిల్ పోపించుకొని లకడీ కాపు దాకా పోతే కలెక్టర్ దొరుకుతుండే, లేకుంటే దొరకకుండే. కానీ కేసీఆర్ గారు పుణ్యమా అని చెప్పి జిల్లాను తీసుకొచ్చి వికారాబాద్లో జిల్లా ఆఫీసు పెడితే మనకు ఏం చిన్న పని ఉన్నా కానీ, ఓ వ్యవసాయానికి సంబంధించిన పాస్బుక్ పని ఉన్నా, ఏం పని ఉన్నా కానీ మనం వికారాబాద్లో కలెక్టర్ ఏ టైంలో ఉంటే ఆ టైంకి పోయి చేపించుకొని వస్తుంది. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఏమంటున్నారంటే జిల్లాలు సగానికి సగం తగ్గించేస్తారంట. ఆ సగానికి తగ్గించే జిల్లాలలో మన వికారాబాద్ జిల్లా కూడా ఉన్నదంట. మరి యాభై ఏళ్ళు కొట్లాడి తీసుకొచ్చినటువంటి జిల్లాను మనం వదులుకుందామా? వికారాబాద్ జిల్లా పోతే పోని అనుకునేటువంటి అంతా కూడా వేరే పార్టీకి ఓటేయాలి. వికారాబాద్ జిల్లా ఇక్కడనే ఉండాలా అనుకునేటోళ్ళు అందరు చేతులు లేపాలి ఒకసారి. వికారాబాద్ జిల్లా ఈయనే ఉండేటోళ్ళు కూడా చేతులు లేపాలా?
వీళ్ళందరూ కూడా మన పార్టీకి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి చెప్తా ఉన్నా. ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలా, యాభై ఏళ్ల నుంచి వికారాబాద్ జిల్లా కావాలని చెప్పి కొట్లాడి తీసుకొచ్చుకున్నాము. ఒకవేళ ఈ జిల్లాని గిట్లంగా తరలించేస్తే తెలంగాణ ఉద్యమము మళ్ళీ ఇంకొకటి తయారైతుంది వికారాబాద్లో. కాంగ్రెస్ పార్టీ గుర్తుపెట్టుకోవాలా, జిల్లాను అంత ఈజీగా వదలం. ఇంకా రిజర్వేషన్ల గురించి కూడా మీరు అందరు కూడా యాద పెట్టుకోవాలి. ఏంటంటే బీజేపీ వాళ్ళు గతంలో ప్రతిసారి చెప్తున్నారు, మేము అధికారంలోకి వీటిలో వస్తే ముస్లింల రిజర్వేషన్స్ తీసేస్తాము అని చెప్పి. ఇగో ఇప్పుడేంటంటే బీజేపీ వాళ్ళు గిట్ల అధికారంలోకి వస్తే ఒట్టి ముస్లింలే కాదంట, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని రిజర్వేషన్లు తీసేస్తారంట. ఇక్కడ చాలా మంది మా ఎస్సీ సోదర సోదరిమణులు ఉంటారు, బీసీలు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఆలోచన చేయాలా, కాంగ్రెస్ కు ఓటేస్తేనేమో ఈ పథకాలు ఎట్లాగూ రావు. ఎందుకు రావు అంటే మేము రైతు బంధు పెంచుతామని పెంచకపోయినా మాకే ఓటేసిండ్రు, మేము కేసీఆర్ కిట్టు బంద్ చేసినా మాకే ఓటేసిండ్రు, నీళ్లు సరిగా ఇవ్వకపోయినా మాకే ఓటేసిండ్రు, కరెంటు కట్ చేసినా మాకే ఓటేసిండ్రు, రైతు పెన్షన్ నాలుగు వేలు చేయకపోయినా మాకే ఓటేసిండ్రు. కాబట్టి మమ్మల్ని ఎవ్వరు అడిగేటటువంటి అవసరం లేదు, దిక్కు లేదు అనేటటువంటి ఉద్దేశంతో కాంగ్రెస్ వాళ్ళు మీకు పథకాలు ఇవ్వరు. మనకు పథకాలు రావాలన్నా, రిజర్వేషన్లు ఉండాలన్నా, కలెక్టర్ ఆఫీసు ఇక్కడనే ఉండాలన్నా ఖచ్చితంగా మనం కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి మీరందరినీ కూడా తెలియజేస్తూ, బీసీలందరూ కూడా ఒక్కతాటి మీదకి రావాలా. ఇందాక స్వామి గౌడ్ అన్న చాలా చెప్పిండు, లేకపోతే ఏమవుతుందంటే అరే ఎప్పుడు చూసినా బీసీలంతా మాకు టికెట్లు ఇయ్యరా, మాకు టికెట్లు ఇయ్యరా అని చెప్పి కొట్లాడతారు. కానీ బీసీ బిడ్డకు టికెట్ ఇస్తే గెలిపించుకోలేరు ఎదురబాయ్ అని చెప్పి మనల్ని అవమానం చేస్తారు. అందుకే మీరు ఆలోచన చేయాలా. గతంలో అగ్రవర్ణాలకు ఇచ్చినప్పుడు బీసీలందరూ కూడా సపోర్ట్ చేసిండ్రు అన్నదమ్ములాగా. అదేవిధంగా ఇప్పుడు కూడా ఒక బీసీ బిడ్డకి ఇచ్చిండ్రు కాబట్టి బీసీలే కాకుండా అగ్రవర్ణాల వాళ్ళు, ఎస్సీల వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, బీసీ మైనారిటీ వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి కాసాని జ్ఞానేశ్వరన్నను మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ. ఈనాటి చేవెళ్ళ పార్లమెంటు పరిధిలోని వికారాబాద్ ప్రాంతంలో ఎన్నికల సభ నిర్వహించుకోబోతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ పెద్దలు పూజ్యులు మాజీ మంత్రివర్యులు సబితా రెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు స్వామిగౌడ గారికి, మిత్రులు జిల్లా పార్టీ అధ్యక్షులు ఆనంద్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి మండల ప్రెసిడెంట్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి సోదర సోదరుమణులు, వేదిక కింద ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, చాలా వరకు అన్ని విషయాలు క్లుప్తంగా మీకు చెప్పడం జరిగింది మిత్రులు. ఇకపోతే పదమూడు తారీఖున జరగబోయే ఎన్నికల్లో ఇక మూడే రోజులు ఉంది మనకు, మూడు నాలుగు రోజులు. పదమూడు తారీఖు జరగబోయే ఎన్నికల లోపల తప్పకుండా మీరందరూ కూడా కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ పేరు పేరున ప్రార్థిస్తున్నాను మిత్రులారా. మీరు ఒక విషయాన్ని గమనించాలి. మీరు ఇక్కడ ఉన్నటువంటి ముగ్గురు పార్లమెంట్లో కాంటాక్ట్ చేస్తున్నటువంటి మిత్రులు, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, అదేవిధంగా బీఆర్ఎస్ కానీ. నేను కూడా ఐదు సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు చైర్మన్గా ఉన్నా. దానిలో భాగంగానే మీరు బాగా గమనించాలి, ఆ రోజు కొండ విశ్వేశ్వరరెడ్డి గారు కానీ, రంజిత్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వరుడు నేను తప్పకుండా ఈ యొక్క ప్రాంతం లోపల నాకు తెలిసినటువంటి లోపల అన్ని విధాల మాకు తోచిన విధంగా సహాయ సహకారం చేసినటువంటి మాట మీకు మరవకూడదు. ఏది ఏమైనా మంచి చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. మాజీ ముఖ్యమంత్రి వర్యులు చాలా వరకు గ్రౌండ్ రియాలిటీ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన చేసినటువంటి పది సంవత్సరాల కాలం లోపల ఏం పనులు జరిగినాయనేది వేరు చేసుకోవాలి. ఐదు నెలల ముందు జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందో మీరు ఆలోచన చేయవలసిన అవసరం. ఏ మాటలైతే చెప్పి మాటలు నిలబెట్టుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే మీరు తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ తరఫున కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు చేసినటువంటి పనులన్నింటినీ కూడా వేరు చేసుకొని ప్రతి ఒక్క పని ప్రతి ఇంట్లో ప్రతి జాగాలో కూడా కేసీఆర్ జ్ఞాపకాలు మనకు ఉన్నాయి. కనుక ఆయన చేసినటువంటి పనులను బేరీ చేసుకొని తప్పకుండా మరొక్కసారి మీరు చూసినట్టయితే కేసీఆర్ గారు ఎప్పుడైతే బయలుదేరిందో వసేసుకొని తండోపతండాలుగా లక్షలాది జనము పరుగులు తీసుకు వస్తున్నటువంటి సందర్భం మీరు మరవకూడదు. కనుక మిత్రులారా, చాలా వరకు మీరు ఆలోచన చేసినటువంటి విషయాలను తప్పకుండా పదమూడవ తారీఖున ఉదయం మీరు తప్పకుండా కారు గుర్తు మీద ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం పెడుతూ సెలవు. మిత్రులారా, మీరు పదమూడవ తారీఖున వేయబోయే ఓట్లో ఏవిఎంస్ ఏవైతున్నాయో ఆ మూడు ఏవిఎంస్ ఉంటాయి. అందులో మొదట సంఖ్యలో మొదట అక్షరము వన్ లోపట మనకు ఈ యొక్క సింబల్ ఉంది. ఆ సింబల్లో కారు గుర్తుంటుంది, నా ఫోటో కూడా ఉంటుంది. తప్పకుండా ఆ సింబల్ ఫస్ట్ నంబర్ మీద ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసింది మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Thank you అన్న. ఇప్పుడు మన ముఖ్య అతిథి.
వేదిక మీద ఉన్న గౌరవనీయులు, మీ అభిమాన నాయకుడు, నిరంతరం మీ మధ్యలో ఉంటూ మీకోసం పనిచేస్తూ గెలిచినా ఓడినా వికారాబాద్ నా ఇల్లు అని పనిచేస్తున్న సోదరులు మెతుకు ఆనంద్ గారికి, వేదిక మీద ఉన్న గౌరవనీయులు, ఉద్యమంలో కేసీఆర్ గారితో పాటు పాల్గొని ఉద్యమంలో కష్ట నష్టాలు గత పదిహేను రోజుల నుండి మమ్మల్ని మాకు చెప్తూనే ఉన్నారు. నేను ఒక పది నిమిషాలు క్లోజ్ చేస్తాను, దయచేసి అందరు కూర్చోవాలి. మీరు మాకు ధైర్యం వేయడానికి వచ్చినారు, ఉదయం నుండి కూర్చున్నారు. ఆలస్యమైనందుకు క్షమాపణ కోరుకుంటూ పది నిమిషాల్లో క్లోజ్ చేస్తాను. ఉద్యమంలో పాల్గొంటూ ఆనాటి ఉద్యమంలో ఉన్న కష్టాలు మీరు మర్చి చెప్తూ కేసీఆర్ గారు తెలంగాణ రావడానికి ఏ విధంగా కష్టపడ్డారు, ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ఏ విధంగా తెలంగాణ సాధించారని మనకు కళ్ళ కట్టినట్టు చెప్తున్న పెద్దలు గౌరవనీయులు మన కౌన్సిల్ చైర్ మాజీ చైర్మన్ గారు స్వామిగౌడ్ గారికి, అదేవిధంగా ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా ఐదు సంవత్సరాలు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ ఒకటే కాదు, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అంటే మల్కాజ్గిరి, రంగారెడ్డి, వికారాబాద్ మూడు జిల్లాలు. ఈ మూడు జిల్లాలకు సంబంధించి తను జిల్లా పరిషత్ చైర్మన్ గా ప్రతి ఊర్లో తన పాత్ర ఉండేటట్టు ప్రతి ఒక్కరితో మమేకమై అందరితో పరిచయాలుండి పేదవాళ్ళకి కష్టం ఉన్న వాళ్ళకి నేనున్నానని భరోసా ఇచ్చుకుంటూ తను కౌన్సిల్లో ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాత కూడా ఈ ప్రాంతాన్ని విస్మరించకుండా ఈ ప్రాంతం మీద మమకారంతో ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ గారిని ఎంపీ అభ్యర్థిగా మన దగ్గర పంపించిన కేసీఆర్ గారు వారికి, కాసాని జ్ఞానేశ్వర్ గారికి, అదేవిధంగా వికారాబాద్ మున్సిపల్, అదేవిధంగా మండల్ ఎంపీపీ గారు కానీ, అదేవిధంగా వేదిక మీద ఉన్న కౌన్సిలర్స్ కానివ్వండి, పార్టీ అధ్యక్షులు వికారాబాద్ మండల్ అండ్ మున్సిపల్ పార్టీ అధ్యక్షులు, రైతు బంధు అధ్యక్షులు, వేదిక మీద ఉన్న గౌరవ సోదరులందరికీ కూడా, ఎందుకంటే పేరు పేరున ప్రస్తావించాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మా అక్క చెల్లెళ్ళకి, మా అన్న తమ్ముళ్ళకి, అన్ని గ్రామాల నుండి వచ్చిన మీకు అందరికీ పార్టీ కండువా మెడలేసుకొని భుజం మీద జెండా పెట్టుకొని కుటుంబం కన్నా ఎక్కువ పార్టీ కోసం పనిచేస్తున్న మా నాయకులకి, బీఆర్ఎస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి, పత్రికా మీడియా సోదరులకి అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా మీకు అందరికీ కూడా. ఈరోజు మాట్లాడుతున్న సందర్భంలో నేను ఇక్కడ కూర్చొని ఆలోచిస్తా ఉన్నా. నేను అనుకుంటా పదేళ్ల కిందనో పదిహేను ఏళ్ల కిందనో పదేళ్ల కింద ఉంటుంది. ప్రతి గల్లీ తిరిగిన వికారాబాద్లో, ప్రతి ఊరు తిరిగిన వికారాబాద్లో ఏ గల్లీలో ఏముందో, ఏ ఊర్లో ఏముందో, ఎక్కడ ఏ సమస్య ఉందో కళ్ళ కట్టినట్టు ఆ రోజు మాట్లాడి, ఆ రోజు నేను వికారాబాద్ మున్సిపల్లో తిరుగుతున్నప్పుడు బోర్లలో నీళ్ళతో బోర్లు బావులు బావులు కూడా తీసుకునేవాళ్ళం. బావులలో నీళ్లు చేరుకొని నీళ్లు వాడుకుంటున్న సందర్భంలో కనీసం వికారాబాద్ మున్సిపల్ నన్న నల్లాల ద్వారా నీళ్ళు ఇవ్వాలంటే ఆ రోజు నేను ఎంత ఇబ్బంది పడి ఎంత కష్టపడి వికారాబాద్ మున్సిపల్ వరకు మాత్రమే నల్లాల ద్వారా నీళ్ళు ఇవ్వాలనే ప్రయత్నం ఆ రోజు చేస్తున్నాం. కానీ ఈరోజు కేసీఆర్ గారు రాష్ట్రం అంతా కూడా ఏ మూలకు ఉన్నా ఎక్కడున్నా ఆడబిడ్డలు బిందె పట్టుకొని బయటకు రావద్దు, పరువు తక్కువ అని మిషన్ భగీరథ అని ఇంటింటికి నల్లా ద్వారా నీళ్లు తీసుకొచ్చింది మనం చూస్తున్నాం. కానీ ఆడబిడ్డల్లా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాం. అయితే ఎక్కువ మాట్లాడను, ఒక్కటి చూస్తున్నాం మనం. కాంగ్రెస్ వాళ్ళకు నేను వస్తా ఉంటే అక్కడ హైదరాబాద్ బ్రిడ్జ్ కింద పెద్ద పెద్ద ఫ్లెక్స్లు వేసుకున్నారు. చదువుకుంటూ వస్తా ఉన్నా ఏమేమి రాసిందో దీని మీద అని. చాలా మార్పు తీసుకొస్తామన్నారు. మార్పు అయితే మనకు అనిపిస్తుంది, ఎందుకంటే ఐదేళ్ల వీళ్ళ పాలన ఎట్లుంది, కేసీఆర్ పాలన ఎట్లుంది. కేసీఆర్ ఏమో కష్టపడి పాలన గాడిలో పెడితే ఐదేళ్ల అస్తవ్యస్తం చేసి గాలి వదిలేసింది. కేసీఆర్ ఉండగా చెరువులు ఎండిపోకుండా, కాలువలు ఎండిపోకుండా చెరువులకి నీళ్లు తీసుకొచ్చి ఎక్కడో ప్రాజెక్టు కట్టి నీళ్లు తీసుకొచ్చి పచ్చగా ఉండేటట్టు బోర్లు ఎండిపోకుండా కరువు రాకుండా చూస్తే ఐదు నెలల కాంగ్రెస్ వచ్చింది, కరువు తెచ్చింది. ఎక్కడ పోయినా పంటలు ఎండిపోతున్నాయి, బోర్లు ఎండిపోతున్నాయి. ఈరోజు కనీసం పశువులు తాగాలన్నా కూడా నీళ్లు లేని పరిస్థితి తీసుకొచ్చిన విషయాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే వస్తున్నప్పుడు ఒక బోర్డు మీద రాస్తున్నారు వాళ్ళు. ఏమని రాశారంటే నలభై ఏడు లక్షల మందికి నలభై ఏడు లక్షల మందికి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేసినామని రాసింది. వచ్చిందా మీకు? నలభై ఏడు లక్షల మందికి రాష్ట్రంలో ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చేసినాం, ఇగో మార్పు వచ్చింది. నలభై మూడు లక్షల మందికి
గ్యాస్ సిలిండర్ తొమ్మిది వందలకి ఇస్తున్నారు మేడం, ఇప్పుడు తొమ్మిది వందలకి ఇస్తున్నారు.
నలభై మూడు లక్షల మందికి నలభై మూడు లక్షల మందికి కరెంటు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగానే ఇస్తున్నాం, ఇంటి బిల్లులు ఏం కడతలేరు. అందరికీ నలభై మూడు లక్షల మందికి కరెంటు బిల్లులు కట్టకుండా ఇళ్ళ బిల్లులు మాఫీ చేసినామని ఇచ్చిండ్రు. ఇచ్చిండ్రా? ఎంత పెద్ద అబద్ధం ఒక్కసారి ఆలోచించండి. మొన్న ఎలక్షన్ కన్నా ముందు అబద్ధాలు చెప్పొచ్చిండ్రు, మళ్ళీ ఇప్పుడు అదే అబద్ధం మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి మీకు అందరికి నా విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడైనా మనం ఇప్పుడైనా ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సరిగ్గా పనిచేయాలంటే, సోయితో పనిచేయాలంటే, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలంటే కారు గుర్తు మీద ఓటేసి వాళ్ళు మీ ఇంటి చుట్టూ తిరిగేటట్టు చేయాలని మీకు అందరినీ కూడా కోరుతా ఉన్నాను. లేదంటే ఇంక అంతే సంగతి. ఒక్కటి చెప్తున్నారు, ఆరు గ్యారంటీలలో అన్నీ అయిపోయినాయి అంటున్నారు. నాకు అర్థమైన కాడికి బస్సు ఒకటి ఎక్కిస్తున్నట్టున్నారు. ఆ బస్సులో ఇంతకుముందు ఏముండంటే ఎక్కడ ఆడోళ్ళు కనిపిస్తే అక్కడ బస్సు ఆగుతుండే. ఇప్పుడు ఏమైందంటే ఆడోళ్ళు కనిపిస్తే తప్పించుకొని పోతుంది బస్సు. ఇది మార్పు తీసుకొచ్చింది, అవునా కాదు ఆలోచించండి. ఆడ మనం చూస్తే ఎక్కడైనా ఒక్క ఆడ నిలబడ్డదంటే డ్రైవర్, ఆర్టీసీ డ్రైవర్ ముందర బస్సు ఆపుతుండే. ఇప్పుడు ఏమైందంటే నలుగురు ఆడలు కనిపించగానే పక్కనోడే మన ఉందేమో తీసుకొని పోదామని చూస్తా ఉన్నారు. రెండవది ఏమైందంటే ఆడవాళ్ళు రాగానే అమ్మ రండి కూర్చోండి ఆర్టీసీ బస్సు అని కూర్చుంటుండే. ఇప్పుడు ఏమైంది, డ్రైవర్ తిడుతున్నాడు, కండక్టర్ తిడుతున్నాడు. అక్కడ గౌరవం తగ్గిన విషయాన్ని దయచేసి గమనించండి. మొన్న ఒక తమ్ముడు చెప్తున్నాడు నాకు, అక్క మేము ఇంతకుముందు బస్సు ఎక్కితే ఏ పోయి ఎక్కికెళ్ళి ఎక్కువ అంటుంది, ఇప్పుడు బస్సు ఎక్కడికి పోతే దాదా మీ దాదా ఎక్కి ఎక్కుని ఒకటే టికెట్ తీసుకుంటాం అంటున్నారు. మా గౌరవం పెంచిండు రేవంత్ రెడ్డి, ఆడవాళ్ళనైతే తిప్పిస్తున్నాడు అని చెప్పిండు. ఇది ఈరోజు జరుగుతున్న విషయం. రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు కదా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ ఆడబిడ్డలకి రెండు వేల ఐదు వందలు ఇస్తాను అన్నాడు. రాహుల్ గాంధీ అయితే ఆయన చెప్పేస్తున్నాడు, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఇంట్లో కోడలికి పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయికి రెండు వేల ఐదు వందలు వేసేస్తున్నామని చెప్పిండు. వచ్చినాయా? రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? మరి గట్ల అబద్ధాలు చెప్తుంటే మనం వాళ్ళకే ఓటేద్దామా? వాళ్ళ ఓటేస్తే ఏమంటారు? మేము చెప్పినవన్నీ నమ్మింది, ఇంతకుముందు ఆనంద్ చెప్పినట్టు మేము చెప్పినవన్నీ నమ్మిండ్రు, వీళ్ళకి చేసినా కాదు చేయకుండా ఏం కాదు నడవని అంటారు. నిజంగానే రెండు లక్షల రుణమాఫీ చేస్తాడు కదా రేవంత్ రెడ్డి గారు. మరి జూన్ ఆగస్టు పదిహేను ఎందుకు? ఎలక్షన్స్ అయిపోగానే జూన్ ఐదు ఆరో తారీఖు అయిపోతాయి కదా, మరి వేయొచ్చు కదా అప్పుడే. కానీ ఆగస్టు వరకు మిగతా ఎలక్షన్లు కూడా అయిపోతాయి. జెడ్పీటీసీ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు అయిపోతాయి. ఇక అన్ని ఎలక్షన్లు అయిపోతాయి. ఇక మనల్ని అడిగేటోడు ఎవడు ఉండడని ఆగస్టు పెట్టుకున్న విషయాన్ని దయచేసి మా రైతన్నలందరూ గమనించమని కోరుతా ఉన్నా. ఈరోజు రెండు వేల ఐదు వందలు రేవంత్ రెడ్డి గారు మా ఆడబిడ్డలకు ఐదు నెలలు బాకీ పడ్డావు, ఐదు నెలలు అయిపోయింది అంటే పన్నెండు వేల ఐదు వందలు రావాలి. నెలకి రెండు వేల ఐదు వందలు వస్తే బస్సు ఎక్కినప్పుడు పది రూపాయలు పెట్టుకొని పోనీకి మాకేం ఇబ్బంది కాదు, కానీ ఫ్రీ బస్ ఒక్కటి చూపించి డబ్బా కొట్టుకుంటున్నారు. దయచేసి గమనించమని మీ అందరు కూడా కోరుకుంటూ ఇంకా చెప్తే చాలా ఉన్నాయి. ఇంతకుముందు ఆనంద్ గారు చెప్పినట్టు పదిహేను వేలు రైతు బంధు వేస్తాన్నాడు, రెండు లక్షలు రుణమాఫీ చేస్తాన్నాడు, వడ్డు కొంటే మద్దతు ధర ఇచ్చి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాన్నాడు, భూమి లేనకు పదిహేను వేలు అకౌంట్లలో వేస్తాన్నాడు. ఒకటి కాదు చాలా చెప్పినారు. కానీ కేసీఆర్ గారు వచ్చి అయ్యా ఊళ్ళో పంటలు ఎండిపోతున్నాయి, రైతులకు ఇబ్బంది అవుతుంది, ఈ కాలంతో నీళ్ళు ఇవ్వని చెప్పిందాక నీళ్ళు ఇచ్చే సోయి లేదు ప్రభుత్వానికి. కానీ కానీ ఈరోజు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ మళ్ళొక్కసారి మోసం చేయడానికి మన ముందుకు వస్తున్న విషయాన్ని దృష్టిలో పెట్టుకొని కేసీఆర్ గారి పాలన ఉన్నప్పుడు ఎట్లుండింది అనేది దయచేసి ఆలోచించి, ఎందుకంటే రెండు లక్షల రుణమాఫీ ఇదే వికారాబాద్ లో అంబేద్కర్ చౌరస్తాగా నిలబడి రేవంత్ రెడ్డి గట్టిగా చెప్పిపోయింది, రెండు లక్షల అప్పు తెచ్చుకోకపోతే తెచ్చుకోండి, నేను రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు మాఫీ చేస్తానని ఇక్కడనే గట్టిగా గొంతు చించుకొని చెప్పిపోయింది. కానీ ఈరోజు ఎన్ని రోజులైంది? జన డిసెంబర్ బాయ్, జనవరి బాయ్, ఫిబ్రవరి బాయ్, మార్చ్ బాయ్, ఏప్రిల్ బాయ్, మే కూడా పోతుంది, మళ్ళీ ఇంకా ఆగస్ట్ అని చెప్తా ఉన్నాడు. దయచేసి మీరందరూ కూడా ఈరోజు కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిన వాళ్ళకి ఇంతకుముందు కేసీఆర్ లక్ష రూపాయలు ఇచ్చిండు, వీళ్ళు వచ్చి తులం బంగారం ఇస్తామన్నారు. ఎవరికైనా ఒక్కరికైనా కనీసం కొత్తగా కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయల చెక్ కూడా ఇస్తలేరు. దాదాపుగా ఐదు నెలల లక్ష యాభై వేల పెళ్లిళ్ళు అయినాయి. అంటే లక్ష యాభై వేల మందికి లక్ష రూపాయలు ఇవ్వాలి, తులం బంగారం ఇవ్వాలి. నాకు అర్థమైన కాడికి ఆ బంగారం దొరుకుతలేనట్టుంది కాబట్టి ఏం చూస్తున్నట్టున్నాడు, వస్తుందా లేదా ఏడుంటున్నదో అని కొననికే చూస్తున్నట్టున్నాడు. కానీ కనీసం చెక్ ఇవ్వడానికి మనకు పెద్దమ్మ వచ్చి ఏడుస్తున్నది, బిడ్డ నా నా మనవరాలు పెళ్లి చేసినాం, నా బిడ్డ కష్టం ఉంది, ఆ లక్ష రూపాయలు రాకపోయాయి, ఎక్కడ అక్కడ పంపిద్దామన్నా ఫోన్ ఉన్నది పంపించకండి మాకు పంపించకండి అంటున్నారు ఆఫీస్లో. ఇది రేవంత్ రెడ్డి గారి పాలన, కాంగ్రెస్ పాలన. దయచేసి ఆనంద్ చెప్పినట్టు వికారాబాద్ జిల్లా ఇచ్చినందుకు, అసలు వికారాబాద్ జిల్లా ఇచ్చినందుకు కేసీఆర్ రుణం తీర్చుకోవాలని ఆనందం గెలిపించి పంపించాల్సింది. కానీ అప్పుడేదో ఈరోజు చెప్పిన మాటలు నమ్మినారు. ఇప్పటికైనా వికారాబాద్ జిల్లా అట్లాగే ఉండాలి అంటే ఖచ్చితంగా కారు గుర్తు ఓటు వేయండి, వేసి గెలిపించండి అని మీకు అందరినీ కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. మీకు చాలా వరకు మీరు ఆలోచిస్తుంటారు, బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారు, మోడీని చూడండి మా ఓట్లు వేయండి అంటున్నారు, రామాలయం చూడండి అని మాకు వేయండి అంటున్నారు. ఇంకోటి ఏం చేస్తున్నారు, ఇంత చిన్న పౌచులు అక్షంతలు పంపిస్తున్నారు, దాని మీద విశ్వేశ్వరరెడ్డి ఫోటో ఉంటుంది, అక్షంతలు ఉంటాయి, మోడీ ఫోటో ఉంది. నేనేం చెప్తున్నా అంటే అక్షంతలు తీసుకోండి, పోలింగ్ రోజు పదమూడో తారీఖు నాడు అక్షంతలు తీసుకొని నెత్తి మీద చల్లుకొని వచ్చి కారు గుర్తు కోటేయండి, వాళ్ళకి బుద్ధి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. దేవుని అక్షంతలు తీసుకుందాం. మనం ఏ దేవుని దగ్గర వస్తాయి, మన ఇంట్లో అందరినీ నెత్తి మీద వేసుకుంటాం, అవే అక్షంతలు వేసుకుందాం. మీ మోసం మేము పసిగట్టినాం. నీకన్నా గొప్పగా మా దగ్గర యాదగిరిగుట్ట దగ్గర గుడి కట్టిండు కేసీఆర్, మరి ఆయనకే ఓటేసి వస్తామని మీరందరూ వెళ్ళి ఓటు వేయండి. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాలు దిగొచ్చి పనిచేసేటట్టు. నిజంగా బీజేపీలకు మన ప్రాంతం మీద ప్రేమ ఉంటే పాలమూరు రంగారెడ్డికి పదేళ్ళ జాతీయ హోదా ఎందుకు ఇవ్వలేదని బీజేపీలను అడగండి. ఏం చేసిందని బీజేపీకి మనం ఓటేయాలి, దయచేసి ఆలోచించమని కోరుతా ఉన్నాను. నిజంగానే జాతీయ హోదా వచ్చుంటే ఈ రోజు మన వికారాబాద్ కాలువల ద్వారా నీళ్ళు వచ్చేవి. కానీ మనకున్న డబ్బులనే సర్దుకుంటూ మనము ప్రాజెక్టు పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కేసీఆర్ ఉంటే పాలమూరు రంగారెడ్డి ఇప్పటికే కాలువలు అవుతుంది. కానీ రేవంత్ రెడ్డికి ఏ కాలం ఎక్కడుందో, ఏ రిజర్వాయర్ ఎక్కడుందో తెలియదు కాబట్టి ఆ పాలమూరు రంగారెడ్డి ఊసు కూడా ఎత్తట్లేదు. దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్తూ వాళ్ళందరూ కూడా ఇవన్నీ గుర్తుపెట్టుకొని పని చేయాలంటే మీరందరూ కిందికి వెళ్ళి ప్రతి ఒక్కరు కేసీఆర్ గారు చేసిన పనులు చెప్పి కారు గుర్తు ఓటేసి గెలిపించమని మరొకసారి మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.